అయితే మల్ల యుద్ధంలో ఇద్దరిని సమవుజ్జీలుగా నిర్ణయించి ఇద్దరిని విజేతలుగా ప్రకటించడంతో అందరూ హర్షధ్వానాలు చేశారు. అప్పుడు ఈ రాణి రుద్రమదేవి వివాహానికి అయితే అంగీకరించడం జరిగింది. దానికి చాళుక్య భీమ మన చాళుక్య వీరభద్రుడు కూడా అంగీకరించి వివాహానికి ఏర్పాట్లు జరగడం ప్రారంభించింది. రాణి రుద్రమదేవి వివాహానికి అంగీకరించడంతో మన నిడదవోలు ఖ్యాతి దేశ విదేశాల్లోనూ కూడా వ్యాపించిందండి ఆ రోజుల్లో. అనంతరం కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు వీరిరువురు ఈ వీరిరువురి వివాహాన్ని అంగరంగ వైభవంగా జరిపించేటటువంటి ఆ రోజుల్లోనే. అయితే కాలక్రమేణా ఈ రాణి రుద్రమదేవికి మన చాళుక్య వీరభద్రునికి ఇద్దరు ఆడపిల్లలు అయితే జన్మించారని ఒక కథనం అండి. లేదు వీరికి పిల్లలు లేరు, ఈ పిల్లలు లేకపోవటం వల్ల రాణి రుద్రమదేవి మామిడమ్మ, రుయ్యమ్మ అనే ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకుని పెంచుకున్నదని కూడా మరో కథనం ఉందండి. అయితే ఈ చాళుక్య వీరభద్రుడు చాళుక్య వీరభద్రుడికి అంతకు ముందే వివాహం అయిందని, అతనికైతే ఒక పుత్రుడు ఉన్నాడని కూడా ఒక కథనం ఉందండి. ఇందులో నిజ నిజాలు ఏంటనేది మనం తెలుసుకోవాలి.